Hi friends, welcome to my channel Laddu Reddy. So ఈ రోజు నేనైతే మీకు ఒక అద్భుతాన్ని అయితే చూపించడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. అదేనండి మన హీరోయిన్ మీనా గారి చిన్నప్పుడు ఉన్న ఇల్లు, అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో మీనా గారి ఈ ఇంట్లోనే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళంట. సో నేనైతే ఈ రోజు ఆ ఇంటికైతే వచ్చేసాను. లోపలికి వెళ్ళి చూపిస్తానండి. ప్రతిదీ ఒక అద్భుతం అంటే అద్భుతం అనమాట. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వావ్ అంటే వావ్ అంటారు. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మొదటి తరానికి చెందిన టెలిఫోన్ అయితే ఇక్కడ ఉందండి. సో ఇదేనంట ఫస్ట్ టెలిఫోను. తర్వాత దాని పక్కన ఉంది కదా, సో అదైతే సెకండ్ది ఫోను. ఏంటంటే వంద సంవత్సరాల క్రితం నాటి ఫోన్లు. ఇల్లు వచ్చేసి నాలుగు వందల సంవత్సరాల పాతదండి. దీన్ని ఏంటంటే నటి మీనా గారి వాళ్ళ తాతయ్య వాళ్ళు దీన్ని అయితే మ్యూజియంకి అయితే డొనేట్ చేయడం అయితే జరిగింది. మీనా గారు చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళంట. సో ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు రకరకాల వస్తువులను అయితే సేకరించి దీన్ని ఒక మ్యూజియంగా అయితే మార్చారండి. ఇల్లు అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక్కడ ఏంటంటే బంగారపుతో నేర్చిన చీరలు ఉంటాయి కదా, సో బంగారంతో నేర్చిన చీరలు అనమాట ఇవి. చూడండి, ఇదేంటంటే లంగా, మనము పట్టు పావడ అంటారు కదా, అమ్మాయిలు వేసుకుంటారు లంగా జాకెట్. సో అందులో లంగా అండి ఇది. సో దీని తీగలు మొత్తం బంగారంతో చేసినాయి అంట. సో దీన్ని ఏంటంటే వీళ్ళు డిస్ప్లే లాగా పెట్టారు చూడండి. చూడ్డానికైతే చాలా బాగుంది కదా. సో నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ టైం చూస్తున్నా నేను బంగారంతో నేర్చిన వాటిని. సో అన్ని ఇంట్లోకి వచ్చేస్తే చూసారా, ఈ ఇంట్లో నేనైతే హాల్లో ఉన్నానండి. ఇది చాలా చెప్పాను కదా, నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి పాత ఇల్లు. పైన చూడండి మొత్తం విండోస్ ఉన్నాయి. అంటే ఈ రోజుల్లో మనం అనుకుంటున్నాము మనం డూప్లెక్స్ హౌస్లు కట్టుకున్నాము, చాలా డెవలప్ అయ్యామని చెప్పేసి. గాడిది గుడ్డేం కాదు, నాలుగు నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఇలాంటి ఇల్లులు ఉన్నాయి. చూడండి పైన ఆ విండోస్ ఉన్న ప్రతి దగ్గర ఒక్కొక్క రూమ్ ఉందన్నమాట. అందులోంచి కిందకు చూడొచ్చు. అలాగే అటు సైడ్కి మెట్లు కూడా ఉన్నాయి. హాల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఇప్పుడు ఏంటంటే అన్ని ఇరుకు ఇరుకు ఇల్లులు అనమాట. కానీ ఇది చూడండి ఎంత విశాలంగా ఉందో. సో నాకు ఈ ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇందులో మెయిన్ అద్భుతాలు ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి, చూపిస్తా పదండి నాతో పాటు. సో ఇదైతే వీళ్ళ పూజ రూమ్ అంటండి. సో ఇది వంద సంవత్సరాల క్రితం నాటి పూజ రూము. దీన్ని ఏంటంటే మనము బయట అవుటర్స్కి అయితే అలో లేదంట, అందుకని చెప్పేసి ఒక అద్దం లాగా పెట్టి దానిలోంచి అయితే చూడమన్నారు. చూడండి ఇక్కడ ఏంటంటే ఇది అప్పుడు ఆ కాలంలో వాడిన వంటి పూజ రూము. ఇవి ఏంటంటే పూజకు సంబంధించిన సామాన్లు అనమాట. సో రకరకాలు ఇప్పుడు వస్తున్నాయి కదా మనకి ఈ రోజుల్లో, ఇప్పుడు వంద సంవత్సరాల తర్వాత ఇప్పుడు చూస్తున్నాం మనం ఇవన్నీ రకరకాల దీపపు కుందెలు, హారతిచ్చేయి మోడల్స్ అన్నీ చూడండి. ఒకటి నెమలి మోడల్లో ఉంది, రకరకాల అంటే ఓంకారం రూపంలో ఉంది. ఇదేంటంటే పాత మండువా ఇల్లు అనమాట. ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ అన్ని అంటే ఇల్లు ఇంట్లో సామాన్లు వాడతారు కదా, అంటే తిరగలి అవన్నీ ఉన్నాయి అనమాట. తిరగల్లో అయితే టూ టైప్స్ ఉన్నాయి. సో నాకు ఇదైతే చాలా బాగా నచ్చిందండి. పైన వర్షం పడితే ఏంటంటే కిందకు వస్తుంది అనమాట.
రోలుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ మధ్యలో తులసి చెట్టుని పెట్టుకోవడానికి పెట్టారు. అలాగే అయితే మనం ఇప్పుడు అసలు మెయిన్ నాకు బాగా నచ్చిన ప్లేస్కి అయితే వచ్చేసామండి. అదే కిచెన్ అండి. చూడండి, రకరకాల గ్లాసులు అనమాట ఇవి. ఇక్కడ ఏంటంటే ఇది కాఫీ రోస్టర్ అంట. ఆ రోజుల్లోనే కాఫీ తయారు చేసే మిషను. ఇదేమో కాఫీ గ్రైండర్ అంట. ఈ పక్కన కనిపిస్తుంది ఫిల్టర్ కాఫీ మిషన్ అంట అండి. ఈ రోజుల్లో మనకి ఫిల్టర్ కాఫీ మిషన్ అంటే అంటే చేతిలో పట్టే అంత చిన్నది వస్తుంది అని నేను దాన్ని అద్భుతంగా చూస్తుంటే ఆమె ఉండి ఇది కూడా ఫిల్టర్ కాఫీ మిషన్ అని చూపించింది. నేనైతే షాక్ అయిపోయాను. ఇదేంటంటే మన గుంట పొంగనాలు. నటి మీనా గారి అమ్మగారికి మూవీలో యాక్ట్ చేయాలని చాలా కోరిక ఉండేదంటండి. సో తను ఏంటంటే చిన్న చిన్న మూవీలో సైడ్ ఆర్టిస్ట్గా అలా వర్క్ చేసేవాళ్ళంట. అలాంటి టైంలో మీనా గారు చిన్నపిల్ల కదా, సో తనైతే షూటింగ్ స్పాట్కి తీసుకెళ్తే అక్కడ కొన్ని మూవీస్లో తను ఏంటంటే చైల్డ్ ఆర్టిస్ట్గా పెట్టుకున్నారు. దానిలో రజనీకాంత్ గారి కూతురులాగా నటించిందంట మీనా. సో ఆ ఒక్కదానికి తనకి చాలా మంచి పేరు వచ్చిందంట చైల్డ్ ఆర్టిస్ట్గా. సో వాళ్ళైతే చెన్నైలో స్థిరపడిపోయారండి. వీళ్ళ అమ్మమ్మ వాళ్ళు వచ్చేసి ఇక్కడ కాంచీపురంలో ఉండేవాళ్ళు, తమిళనాడులో. చూడండి, నేను చూపిస్తున్నా కదా, అదంట బాండి అంటండి. సో దానిలో వంట చేసేవాళ్ళంట. ఒక్కొక్క పాత్ర చూసారా ఏ సైజులో ఉందో. నేనైతే షాక్ అంటే షాక్ అయిపోయాను. ఎందుకంటే వంద సంవత్సరాల క్రితము ఇంట్లో వచ్చేసి ఒక ఇరవై మంది ముప్పై మంది మనుషులు ఉండేవాళ్ళంట. దీనిలో అయితే అన్నం ఉండేవాళ్ళంట అండి. పెద్ద పెద్ద గంగాళం అనమాట అది. సో ఎంత పెద్దగా ఉన్నాయంటే పాత్రలన్నీ చూడండి ఒక్కొక్కటి. అసలు దాన్ని మోస్తున్నారంటే ముందు ఆడవాళ్ళు చాలా గ్రేటు. నేను ఒక చిన్న బిందె మొయ్యలేను, అంత పెద్ద బిందెను కానీ నన్ను మొయ్యమంటే నేను ఎప్పుడో చచ్చిపోయి ఉండు. సో అంటే అంటారు కదా మన అంటే పూర్వకాలంలో మనుషులందరూ పన్నెండు అడుగుల హైట్ ఉండి ఆజానుబావులుగా హైట్గా ఉంటారు, వెయిట్ ఉంటారు అంటారు కదా. సో దానికి ఎగ్జాంపుల్ ఇదేనండి. వాళ్ళంత హైట్ వెయిట్ ఉండబట్టే ఇలాంటి పెద్ద పెద్ద పాత్రలను కూడా ఈజీగా మోస్తున్నారు. ఇక్కడ ఏంటంటే కొబ్బరి కూరుకునే మిషన్ అనమాట ఇది. సో పక్కనేమో పోపుల డబ్బా చూడండి, వంద సంవత్సరాల క్రితమే ఎన్ని రకాలు అంటే మోడల్ మోడల్గా ఉన్నాయి చూడండి పోపుల డబ్బాలు. ఇదేంటంటే కొబ్బరి తురిమేది, ముక్కలు తురుముతాం కదా మనము, సో అదనమాట. ఇక్కడ ఏంటంటే తమిళనాడులో ఫేమస్ బ్రేక్ఫాస్ట్ ఒకటి చేస్తారు, దాన్ని చేసే మిషన్ అనమాట అది. సో చూడండి వాళ్ళ పప్పు డబ్బాలు, వాళ్ళ ప్లేట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఒక్కొక్క ప్లేటు ఏ సైజులో ఉందో. సో ఇప్పుడు మనం హారత పళ్ళెం అంటాం కదా, నెయ్యి వేసుకునేది చూడండి అండి, దీనిలో నెయ్యి వేసుకుంటారంట. సో మనం చిన్న దానిలో అట్లా ఉంటుంది కదా షేపు, మనకి నెయ్యి వేసుకునే గిన్నె, అది వాళ్ళు నెయ్యి వేసుకునే గిన్నె అంటండి. సో చూడండి గిన్నెలు పాత్రలు కానీ అన్నీ ఒక్కొక్కటి ఇంత పెద్ద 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 సైజులో ఉన్నాయి. సో ఇంత పెద్ద పెద్ద వాటిలో వంట చేసుకొని తినేవాళ్ళంట, ఎందుకంటే వాళ్ళు కూడా పెద్దగా ఉండేవాళ్ళు కదా. సో ఓవరాల్గా ఇదైతే కిచెన్ అండి. ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, సో వాటికి సంబంధించిన అన్ని వస్తువులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక కుందె కనిపిస్తుంది కదా, కూజా లాంటిది. సో దానికి ఒక హిస్టరీ అయితే ఉందండి. దాన్ని ఏంటంటే వాటరు పైనుంచి పోస్తే ఇటు పక్క నుంచి రావన్నమాట. అండ్ స్పూన్ చూడండి, ఇప్పుడు మనకి స్పూన్కి కింద రకరకాల ఫ్లవర్స్ అలా వస్తున్నాయి కదా, వంద సంవత్సరాల క్రితమే స్పూన్కి అలా మోడల్స్ పెట్టారు వాళ్ళు చూడండి. సో మనం అనుకుంటాము మనం ఏదో డెవలప్ అయ్యామని, లేదండి, పాతకాలంలో ఉన్నాయన్నే మళ్ళీ మనం తెచ్చుకొని వాడుకుంటున్నాము. ఇవి ఏంటంటే చిన్నపిల్లలు బుడ్డీలు ఉంటాయి కదా ఆడుకునేవి, సో చిన్నపిల్లలు బుడ్డీలు అంట అవి. సో ఈ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు. అండ్ ఈ కిచెన్లో నేను చెప్తున్నాను కదండి, అన్నీ అంటే అన్నీ అద్భుతంగా ఉన్నాయి. నాకైతే కన్నుల పండగ అంటారు కదా, సో ఈరోజు కన్నుల పండగగా ఉంది. ఏంటంటే దీనిలో ధాన్యం అయి పోసుకుంటారు కదా, వాటి కోసం ఇదంట. అలాగే ఇవేంటంటే బ్రిటిష్ కాలంలో కొలిసేటి వెయింగ్ ఇవి ఉంటాయి కదా రాళ్ళు, తూకం రాళ్ళు, తూకం రాళ్ళు అనమాట అవి. సో అవి రెండు తూకం రాళ్ళు. ఇదేంటంటే దీని మీద పెట్టి కొలుసుకునే వాళ్ళు అనమాట వంట చేయడానికి. అంటే మనం కొన్ని మెజర్మెంట్స్ తీసుకొని వంట చేస్తాం కదా, సో వాళ్ళు కూడా అలాగే వంట చేసేవాళ్ళు. ఈ ఇల్లు అయితే నేను చెప్పాను కదండి డూప్లెక్స్ ఇల్లు అని చెప్పేసి, ఎంత అంటే ఎంత పెద్దగా ఉందంటే, సో ఇప్పుడు మనమైతే కింద పక్క ఆల్మోస్ట్ ఒక పక్కే కవర్ చేసామండి. ఇప్పుడు ఏంటంటే ఈ దారిలోంచి పోతే మనకి పైకి వెళ్ళడానికి అయితే స్టెప్స్ ఉంటాయి అన్నమాట. సో నేను మీకు వన్ బై వన్ పైన కూడా ఏమున్నాయి అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందాక హాల్లోంచి చూసినప్పుడు మనకి విండోస్ కనిపించాయి కదా, ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఆ విండోస్లోంచి కిందకు చూద్దాము, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇల్లులు ఎలా ఉండేవి అనేది, ఎంత విశాలంగా ఉన్నాయో చూసారు అసలు. నేనైతే షాక్ అయిపోయాను, ఎంత టెక్నాలజీ యూజ్ చేశారు ఆ రోజుల్లోనే. ఇప్పుడు మనం అయిన డెవలప్మెంట్ డెవలప్మెంట్ కాదండి, ఆ రోజుల్లో వాళ్ళు ఉన్నదేను అసలైన డెవలప్మెంట్ అంటే. సో ఇప్పుడు నేనైతే పైకైతే వెళ్తున్నానండి. ఫిల్టర్ పోతుందని వెనక్కి తిరగకుండా ఇటు ఇటు తిరిగి ఎక్కుతున్నాను అనమాట రివర్స్లో స్టెప్స్. సో నా కష్టాలు పగోడికి కూడా రాకూడదు, కానీ మీకు మాత్రం మంచి కంటెంట్ అయితే ఇవ్వాలని నేను ట్రై చేస్తున్నాను. సో ఇది పైకి వెళ్ళే దారి అనమాట డూప్లెక్స్ హౌస్కి. సో పైన రూమ్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు వన్ బై వన్. నేను చెప్పాను కదండి మనము కింద నుంచి చూస్తే పైన విండోస్ కనిపిస్తున్నాయి రూమ్స్ అని చెప్పేసి. సో ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ఇదిగోండి, నేను ఇందాక అక్కడ నిల్చొని మాట్లాడాను కదా, ఇదంతా హాల్ అనమాట. సో ఈ పైన రూమ్లోంచి ఈ విండోలోంచి కింద అంతా ఏం జరుగుతుంది అనేది చూడొచ్చు. అండ్ పిలిచినా ఈజీగా వినిపిస్తుంది మనకి. ఇప్పుడు ఉయ్యాలు చెక్క ఉయ్యాలు ఉంటాయి కదండి, వాళ్ళు ఏంటంటే ఇత్తడితో చేసిన ఉయ్యాలన్నమాట ఇది. సో చూడండి, అండ్ నేను చెప్పాను కదా ఆ రోజుల్లో మనుషులు చాలా పెద్దగా ఉండేవాళ్ళు అని చెప్పేసి. ఈ ఉయ్యాల కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. సో మన పిల్లల్ని అయితే ఒక నలుగురిని పడుకోబెట్టచ్చు ఈ ఉయ్యాల్లో. సో ఆ రోజుల్లో పిల్లలు అంటే చాలా పెద్ద పెద్ద మనుషులు, హైట్గా ఉన్న మనుషులు ఉంటారు అన్నదానికి ఎగ్జాంపుల్ అయితే ఇదేనండి. చూడండి రకరకాల చెక్క సామాన్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో మనం ఇంకా పైకి మెట్లు ఉన్నాయి, సో అక్కడికైతే అలో లేదనమాట. అంటే కొంచెము అంటే పాత ఇల్లు కదండి, సో డెలికేట్గా ఉంటాయి అని చెప్పేసి వాటిని జాగ్రత్తగా చూడాలి. అండ్ చూడండి అన్ని విండోస్ ఉన్నాయి, కొన్ని అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే పైన వచ్చేసి స్టార్టింగ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. అది చిల్డ్రన్ బెడ్రూమ్. తర్వాత ముందుకు వచ్చాక ఏంటంటే ఇది గ్రామ్ ఫోన్ ఏదో అంటారు కదా అది. అండ్ ఇక్కడ ఏంటంటే సంగీత వాయిద్యాలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అంటే ఎంటర్టైన్మెంట్ పర్పస్ అనమాట. ఇక్కడ అంటే సంగీతము పూర్వకాలంలో అందరు సంగీతం అవన్నీ వాయించేవాళ్ళు కదా. సో అండ్ ఇక్కడ ఏంటంటే తోలు బొమ్మలండి. అప్పుడు ఇప్పుడు టీవీలు ఉన్నాయి కానీ అప్పుడు టీవీలు లేవు కదా వాళ్ళకి. సో అందుకని చెప్పి తోలు బొమ్మల ఆటలు అయితే ఆడించేవాళ్ళు. సో ఆ తోలు బొమ్మల ఆటలు ఆడించేది అవన్నీ ఉన్నాయి. ఇదేమో గాంధీ గారు వాడారు కదా నెయ్యడానికి, అదనమాట. సో చూడండి నేను కిందకు కూడా చూపిస్తున్నాను. అన్ని పక్కల అంటే పైన ప్రతి రూమ్కి వరుసగా కిటికీలు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే రకరకాల ఫ్రూట్స్ బొమ్మలు అయితే ఉన్నాయండి, వీళ్ళు తయారు చేసి పెట్టారు. ఇది ఇవైతే వంద సంవత్సరాల క్రితం మట్టితో చేసినాయి అంటండి. ఓన్లీ ఇదంతా మట్టితో చేసి దానికి కలర్స్ వేసారంట. చూడండి ఎంత బాగా చేశారు. సో పక్షులు అవన్నీ చేశారు. అండ్ మనం ఇంకొక అంటే చెప్పాను కదా ఇది ఎంటర్టైన్మెంట్ కోసం, అంటే సంగీతానికి వాటికి అండ్ తోలుబొమ్మలు ఆడించడానికి ఇది ఒక రూమ్ అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్ళామంటే ఇంకొక రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇది డూప్లెక్స్ హౌస్ కమ్ మండువా ఇల్లు అనమాట. సో చూడండి ఇటు పక్క ఏంటంటే వర్షం పడితే ఆ వాటర్ మొత్తం ఇట్లా కిందకి జారి వెళ్తాయి అనమాట. సో రెండు టెక్నాలజీలు కలిపి అయితే ఈ ఇల్లునైతే కట్టడం జరిగింది. సో నేను ఇప్పుడు ఇంకొక రూమ్ ఉంది కదా, ఆ రూమ్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే ఓన్లీ గేమ్స్ ఆడుకోవడానికి అనమాట, ఆటలు ఉంటాయి కదా, సో ఆటలు ఆడుకునే రూమ్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే ఒక పాత ఫోన్ ఒకటి ఉంది. అలాగే ఏంటంటే ఇది వేయింగ్ కొలవడానికి ఒక కొత్త మిషన్ అండి. ఇది వేయింగ్ కొలిసేది ఒక మిషన్ అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళు ఆ రోజుల్లోనే పూల జడలు అవన్నీ ధరించేవాళ్ళు కదా. వంద సంవత్సరాల క్రితం నాడే వాళ్ళు ఏమేమి ధరించేవాళ్ళు, నగలు అవన్నీ అయితే ఇక్కడ డిస్ప్లేలో పెట్టారండి, మనకు అర్థం అవ్వాలని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే అన్ని చిన్న చిన్న యాంటిక్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట, బొమ్మలు. సో చూడండి ఇవన్నీ యాంటిక్ పీసెస్ అనమాట. ఇదైతే వేయింగ్ వెయిట్ కొలిసేది. అండ్ అక్కడైతే ఏంటంటే ఒక టీవీ ఉందండి, టీవీ అంటున్నాను సారీ, దాన్ని ఏమంటారు, మొబైల్ టెలిఫోన్ అయితే ఉంది. సో అండ్ ఇక్కడ ఏంటంటే చెప్పులండి, అవి చెప్పులు అండ్ గోళీలు గవ్వలు అను ఇంకేవో ఉన్నాయి అన్నమాట. అవి ఒకప్పుడు వాళ్ళు ఆడుకునే వాళ్ళంట వాటితోటి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇక్కడ కొబ్బరి చిప్పల్ని ఇట్లా ఎలాడేశారు కదా, ఏంటని చెప్పి కొంచెం పైకి చూస్తే ఏంటంటే వాళ్ళ డ్రెస్సింగ్ టేబుల్ అండి ఇది. డ్రెస్సింగ్ టేబుల్లో ఇప్పుడు మనకి ర్యాక్స్ లాగా వస్తున్నాయి కదా, వాళ్ళు ఏంటంటే ఒక దానిలోనేమో అంటే ఈ బొట్టు అవి ఉంటాయి కదా, సో బొట్టు ఒక దానిలో, కాటుకు ఒక దానిలో, పౌడర్ ఒక దానిలో, అట్లా రకరకాలు ఈ కలిపి అందులో వేసుకునేవాళ్ళంట ఆ మిర్రర్ కింద ఇట్లా ఎలాడేసి. సో ఒక్కొక్కటి ఒకటి పూసుకుంటా చూసుకునేవాళ్ళు. అండ్ అది చూసారా హైట్లో ఉంది, ఎందుకంటే నేను చెప్పాను కదా అప్పుడు హైట్గా వెయిట్గా ఉండేవాళ్ళు అని చెప్పేసి. సో దీన్ని ఆమె ఏదో పేరు చెప్పిందండి, నాకు తెలియదు. ఇట్లా పాచికలు వేస్తారు కదా, సో పాచికలు వేసేలాంటిది అనమాట ఇది. మనం ఎప్పుడో మన పురాణాల్లో చూసాం కదా, వీటినేమో వామన గుంతలు అంటారంట. సో ఈ వామన గుంతలు అవి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంకొక ఇది ఏంటంటే ఈ చైర్సు ఆ ఉయ్యాల అది ఉంది కదా. సో ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు రోజులు ఇవి కాదండి, ఇవంటే చాలా పాత, అంటే వంద సంవత్సరాల క్రితం నాటి అనమాట. చూడండి ఎంత బాగా చేశారు మోడల్ కూడా. ఈ చైర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇక్కడ రాజు కూర్చోవాలనుకున్నాడు కానీ ఆమె చెప్పింది అవి పాతవి కదండి ఇరిగిపోతుంది కూర్చోకూడదు అని చెప్పేసి. సో చూడండి గంటలు ఎలా ఉన్నాయో. మనం ఇప్పుడు ఏదేదో రకరకాల డిజైన్స్ చేస్తున్నాము, ఆ రోజుల్లో ఎలాంటి టెక్నాలజీ లేకుండానే వాళ్ళు ఇన్ని రకాలుగా చేశారు. చూడండి గంటల్లాగా పెట్టేసి చైర్కి ఎంత అందంగా ఉందో కదా. ఆ ఉయ్యాలు చూడండి ఎంత బాగుందో, వంద సంవత్సరాల క్రితం పాతదంట అది. సో దాని మీద కూర్చుంటే ఇరిగిపోతుంది అని చెప్పారు, ఎందుకంటే అది అంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇలా ఉయ్యాల్లో కూర్చొని ఇంకొక ఇద్దరు ఇటు పక్క కూర్చొని అయితే ఆ గేమ్ అయితే ఆడతారంటండి. సో ఇదండి ఓవరాల్గా. ఇవి ఏంటంటే వంద సంవత్సరాల క్రితం వాళ్ళు ఆడిన గోళీలంట. సో గోళీలు అయితే చూపిస్తున్నారు. అండ్ మనం కొబ్బరి చిప్పని అటుపక్క ఇటుపక్క కట్టి మనం అయితే తాటి ముంజలు కడతాం కదా. సో వీళ్ళు ఏంటంటే కొబ్బరి చిప్పను కట్టి తిప్పుతున్నారు. ఈ ఓవరాల్గా ఇదైతే వీళ్ళు గేమ్స్ ఆడుకునే రూమ్ అండి. సో ఇక్కడ నుంచి బయటకైతే వచ్చేసాను. ఫైనల్గా ఇది అండి నటి మీనా గారి అమ్మమ్మ వాళ్ళు ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి పాత ఇల్లుని వాళ్ళు డొనేట్ చేయడం అయితే జరిగింది. డొనేట్ చేసిన తర్వాత వాళ్ళు ఓన్లీ ఇల్లు మాత్రమే ఇచ్చారండి. గవర్నమెంట్ ఏంటంటే వంద సంవత్సరాల క్రితం నాటి పాత వస్తువులన్నిటినీ తీసుకొచ్చి దీనిలో అయితే పెట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారండి కాంచీపురంలో. సో కంచి మ్యూజియం అని ఎక్కడైనా వెతికితే గూగుల్లో సెర్చ్ చేసిన లొకేషన్ వస్తుంది. సో వెళ్ళి సరదాగా చూసేసి రావచ్చు. అసలు ఆ కిచెన్ అయితే అద్భుతం అంటే అద్భుతం అండి. సో ఇదే ఇంట్లో మన మీనా గారు అయితే ఆడుకున్నారంట. ఆమె ఎంత పెద్ద హీరోయిన్నో మనందరికీ తెలుసు. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి.